హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. పొద్దు పొద్దున్నే నిద్రమోహంతో వచ్చామండి. ఇంకా తెల్లవారిని కూడా తెల్లవారలేదు. అయితే ఈరోజు ప్రాన్ పికిల్ అయితే ఉంది మనకి. అంటే కొంచెం ఎప్పుడు కొంచెం లేట్గానే వెళ్తాం, కానీ ఇప్పుడు అలా వెళ్ళడానికి లేదనమాట. ఎందుకంటే నిన్న వెళ్ళి తిరిగి వచ్చేసాము, రొయ్యలు అయితే అసలు దొరకలేదు, అయిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పి ఈరోజు ఇంకా ఫాస్ట్గా వెళ్తున్నాం. ఈరోజు మనకి బొచ్చి చేప ఒకటిను ప్రాన్ పికిల్ ఒకటి ఆర్డర్ ఉందండి. ఇంకా అందుకని చెప్పి పొద్దున్నే అయితే బయలుదేరిపోయాము. ఇప్పుడైతే వెళ్దాము. ఏమో తెలియదు, ఇప్పుడు వెళ్ళినా కూడా దొరికిద్దో దొరకదో అంటే అంత ఎగబడుతున్నారు పాపం. నిన్న మేము వెళ్ళేది అక్కడ హోల్సేల్ కదండి, ఈ వ్యాపారస్తులు అందరూ వచ్చి అందరూ తిరిగి వెళ్ళిపోయారు, ఎవ్వరికీ లేవన్నమాట. అంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది. అంటే ఈ జనాలందరూ కూడా ఈ రొయ్యలు చేపల మీద పడ్డారనమాట. అస్సలు స్టాక్ అనేది ఉండట్లేదు. చూద్దాము మన లక్ ఎలా ఉందో ఈరోజు అయితే టెస్ట్ చేద్దాం అనమాట. ఇంకా తెల్లారలేదు కూడా. మేమైతే ఇప్పుడు బయలుదేరిపోయాము. పదండి వెళ్ళి చూద్దాం ఏం దొరికిద్దో ఏంటో, అక్కడ ఎలా ఉందో మార్కెట్. ఫుల్ రష్గా అయితే ఉంటుంది. ఇంకా మనం ఆలస్యం చేస్తే నిన్నట్లాగే తిరిగి వచ్చేయాలి. పదండి వెళ్ళిపోతాం.
మేము బయలుదేరి అయితే వచ్చామండి. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడే తెల్లవారుతుంది కదా, బాగా చలిగా ఉంది. ఎండాకాలం ఎండలు పెరిగినప్పటికీ కూడా పొద్దున పూట చలిగానే ఉంటుంది. ఇంకా మార్కెట్కి కొంచెం దగ్గరలో ఉన్నాము, చూద్దాం పదండి వెళ్ళాక.
చేపలు అయ్యి
తీసుకున్నాం, చేపిస్తాం. ఖాళీ లేదు మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తీసుకొని బయటపడ్డాము. చేపలు రొయ్యలు ఇక ఒక యుద్ధం నుంచి బయటపడినట్టు ఉంది అక్కడ. వాళ్ళు బాబోయ్ ఏం తోసుకోవడాలు, ఏం ఇదవడాలు, ఎవరు ఎవరు కొట్టుకుంటున్నారో కూడా తెలియట్లేదు, అలా ఉంది పరిస్థితి. నిజంగా చెప్పాలంటే చికెన్ ఒకటి లేకపోయేసరికి ఎంత పరిస్థితి దారుణం అయితే అనుకోలేదండి. మార్కెట్ మరీ దారుణంగా ఉంది. అదనమాట సంగతి. ఇంకైతే ఇప్పుడు తీసుకొని అయితే బయటకు వచ్చాము. ఇంకా రైతు బజార్కి వెళ్ళి గోంగూర అవి తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. మార్కెట్లో నుంచి ఒక యుద్ధం చేసి బయటకు వచ్చినట్టు అనిపించింది మాకైతే. ఇంకా వస్తా వస్తా కూరగాయల మార్కెట్కి కూడా వెళ్ళి గోంగూర అవి తీసుకుని వచ్చామండి. ఇంకా మనకి కావాల్సినవి కరివేపాకు, గోంగూర, నిమ్మకాయలు ఇవన్నీ. ఇక రాత్రి మాకు ప్యాకింగ్ లేట్ అయిపోయింది, పదిన్నర పదకొండు అయిపోయింది. ఇక ఇల్లు మొత్తం చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం ఇదంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి, అన్నీ తోమేసుకొని ఇదంతా నీట్గా కిచెన్ మొత్తం ఫస్ట్ క్లీన్ చేసి చక్కగా తుడిచేసిన తర్వాత ఆ రొయ్యలు నరాలు అవి తీసి ఇంకా మనం పచ్చడి కోసం అయితే ఏర్పాట్లు అయితే చేసుకుందాము. ఫస్ట్గా అయితే మా ఆయనకి కొంచెం టీ పెట్టించి కొంచెం రైస్ పెట్టేస్తానండి. పిల్లలకైతే అన్నం పెట్టేసి పంపించేస్తాను. అలా అయితే ఇంకేం తినట్లేదు, అది టిఫిన్ కానీ ఇంకేం. వేడివేడిగా కొంచెం అన్నం పెడితే చక్కగా ఏదో ఒకటి వేసి చక్కగా తినేసి వెళ్ళిపోతారు. ఫస్ట్ అయితే రైస్ పెట్టి టీ పెట్టుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే నరాలన్నీ తీసేసుకున్నాను నేను. నీట్గా క్లీన్ చేసి మగ్గపెట్టేసుకోవాలి రొయ్యలు. ఓకే ఫ్రెండ్స్, రొయ్యలు అయితే నీట్గా నరాలు అవి తీసి మగ్గపెట్టేసాను. చేపలు అయితే ఉప్పు పసుపు పట్టించి ఆరపెట్టుకున్నాను అనమాట. ఈలోపు కొన్ని సరుకులు అవన్నీ తెచ్చుకున్నానండి. ఇవన్నీ సదిరేసుకుంటున్నా. ఈ వంటగది అంతా క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసేసుకున్నాక ఇంకా పచ్చళ్ళు అవి కూడా వాటికి వేపేయాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట, మసాలా పొడి అది కూడాను. ఇంకా సరుకులు అవన్నీ తెచ్చా కదండి, అవన్నీ సదురుకుంటున్నా ఇంకా నీట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా పనే చేశానండి నేను. ఏంటంటే మనకి ఈరోజు అన్ని పొడులు, కారాలు, నల్లగారం, వెల్లుల్లి కారం, మళ్ళీ రొయ్యల కారం రొయ్యల కారం ఈ మూడు ఆర్డర్ ఉంది. గరం మసాలా ఒకటి, ఇవన్నీ వేపేసుకున్నాను నీట్గా చక్కగా. ఇంకా పచ్చళ్ళు కూడా నేను అదే రొయ్యలు ఈరోజు బొచ్చ చేప పచ్చడి ఒక్కళ్ళు ఒక కేజీ ఆర్డర్ కావాలని చేయించుకున్నారండి. కువైట్ ఎక్కడికో తీసుకెళ్తారంట. రొయ్యలును అది చేయించుకున్నారంట. వాళ్ళ కోసం అయితే పికిల్స్ కూడా రెడీ చేసాను. అవి కూడా వేపేసి పక్కన పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేపేసుకున్నానండి. ఇంకా కలుపుకోవడం అయితే ఉంది. ఇంకా నిమ్మరసం కూడా తీసి ఎండలో పెట్టుకుంటాను ఇప్పుడు.
ఇంకా అన్నీ ఏపి రెడీగా పెట్టుకొని ఫ్యాన్ కింద అయితే పెట్టాను చల్లారేదాకా. ఇంకా అవైతే చల్లారుతున్నాయండి. ఇంకా మొత్తం గోంగూర అయితే మా ఆయన వలిసారులేండి, నేను అలవలేదు. ఇంకా గోంగూర అంతా కడిగి చక్కగా ఎండలో ఆరపెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా వంట ఒకటి చేయాలి. ఇంకా లోడి క్యారేజ్ ఇవ్వాలి. చిన్నిబాబు వెళ్ళలేదు ఈరోజు, వాడు బాగా జలుబు చేసేసింది. ముక్కు ఇట్లా ఊపిరి ఆడినంతగా జలుబు చేసేసిందండి పిల్లోడికి. ఇంకా అందుకని వాడు నీరసంగా ఉందిలే నేను వెళ్ళనంటే ఇంకా వదిలేశానండి. ఇప్పుడు నేనైతే లోడికి వంట చేసి క్యారేజ్ కూడా ఇవ్వాలి అనమాట. వెళ్ళి ఇంకా క్యారేజ్ ఇచ్చేసి రావాలన్నమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఇప్పుడే చెప్పేస్తే ఇంకా మీకు కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా బయటకు వెళ్ళాల్సిన పనులు ఉన్నాయి. ఇంకా అదే ఇంకా పికిల్స్ ఉన్నాయి, ఇంకా ప్యాకింగ్ ఉంది, వెజ్ పికిల్స్ ప్యాకింగ్ ఉంది, ఇంక ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసుకోవాలి, కొన్ని కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి బయటికి వెళ్ళి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను నీట్గా ఇల్లు అది క్లీన్ చేసేసేసి ఇంకా కూర అయితే వండేస్తాను. ఇప్పటికైతే ఇది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన దగ్గర పికిల్స్ అయితే మంచి టేస్ట్ ఉన్నాయని మంచి మంచి రివ్యూస్ అందరూ ఇస్తున్నారండి. కాకపోతే ఫ్రెండ్స్ మేము ఎక్కువగా అంతగా చదువుకోలేదండి. అంటే అందరిలాగా ఆ రివ్యూస్ పోస్ట్ చేయడం ఇదంతా మాకు బిజినెస్సే సరిపోతుంది. ఇంకా అవన్నీ చేయడానికి అస్సలు కుదరట్లేదు. ఇంకెవరైనా తీసుకున్న వాళ్ళు బాగున్నాయని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు, ఇంకంతే. ఇంకా మేము చేయాలంటే కనుక చేయలేకపోతున్నాం. ఏదైనా ఒక రోజు లోడి ఖాళీగా ఉన్నప్పుడు నేను అవన్నీ రివ్యూస్ అన్నీ పోస్ట్ చేస్తా, లేదా ఇన్స్టాగ్రామ్ కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా స్టోరీలో అయితే పెడతామన్నమాట. ఇంక ఇప్పుడు ఇప్పుడైతే మనకి ఇన్స్టాలో కూడా మనకి నేను పెడుతున్నానండి వీడియోస్. మీరైతే మన ఛానల్ పేరు మీద SANJU RAJ KITCHEN అని ఉంటుంది, ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర పికిల్స్ అయితే సూపర్గా ఉంటాయి, వెజ్ నాన్ వెజ్ పికిల్స్. మొన్న అయితే ఒకళ్ళు ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఏం చేశారంటే హాఫ్ కేజీ ఆర్డర్ చేసుకున్నారండి. వాళ్ళు ఇప్పుడు రెండు కేజీలు అడిగారు పికిల్. సేమ్ మా ఇంట్లో మా మా అమ్మ చేసుకొని తిన్నట్టే ఉందని చెప్పి అని అన్నారండి. మళ్ళీ ఈరోజు అన్ని రకాల పికిల్స్ రెండేసి కేజీలు అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నారనమాట. వాళ్ళకైతే పికిల్ ఇవ్వాలి, దాంతోపాటు మటన్ కైమా అలాగే కారం కూడా వాళ్ళు అడిగారు అనమాట. చాలామంది అంటున్నారండి, మొన్న బె బెంగళూరు కూడా వేసాను, వాళ్ళు కూడా అంటున్నారు సంజు గారు మీ పికిల్స్ తింటుంటే ఏదో ఎప్పుడో ఇవన్నీ గుర్తొస్తున్నాయండి, చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పి అంటున్నారు. Thanks అండి, thank you so much. మాదంటే ఏం లేదు, మీ సపోర్ట్ అనమాట. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేము ఇంకా చేయాలన్న ఇది మాలో అయితే పెరుగుతుందనమాట. ఇంకా డ్రై ఫిష్ విషయానికి కూడా వస్తే చాలామంది అడుగుతున్నారండి, ఇప్పుడు డ్రై ఫిష్ మీ దగ్గర అయితే చాలా బాగున్నాయమ్మా, మీ వీడియోస్, మీ చిన్న షార్ట్ రీల్స్ పెడుతున్నారు కదా, అసలు చూస్తుంటే చూడ ముచ్చటగా ఉన్నాయి, అంత నీట్గా ఎవరు చేస్తారు, మామూలుగా చూస్తేనే డ్రై ఫిష్ అంటే అసహించుకుంటారు. అలాంటిది మీరు నీట్గా ప్యాక్ చేసి అసలు ఏమీ లేకుండా నీట్గా పంపిస్తున్నారు, మంచిగా అనిపిస్తుంది అని చెప్పి చాలామంది పెద్దవాళ్ళు అయితే ఫోన్ చేసి అయితే మాకు చెప్తున్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే మనకి ఇప్పుడు రేట్లు కూడా చాలామంది అడుగుతున్నారండి. రేట్ల గురించి అయితే ఇంకా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాను. మీరు నేను ప్రతిదానికి ప్రతిదీ మనం చెప్పలేం కదండి. మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. వెజ్ పికిల్స్లో చాలా రకాలు ఉన్నాయి, నాన్ వెజ్ పికిల్స్లో చాలా ఉన్నాయి, డ్రై ఫిష్ కూడా చాలా ఉన్నాయి. అందరూ అడుగుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు రేట్లు చెప్పండి అని. ఖచ్చితంగా ఏమైపోద్ది ఫ్రెండ్స్, ఒక్క కాల్ చేయండి లేదా ఒక మెసేజ్ పెట్టండి, మీకు ప్రైస్ లిస్టు మీ వాట్సాప్లో హాయ్ అని పెట్టంగానే ప్రైస్ లిస్ట్ వచ్చేసిద్ది అనమాట. అన్నీ మీకు ఏం కావాలంటే అది దాన్ని బట్టి అయితే ఫాలో అయిపోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మన దగ్గర అయితే అన్నీ మంచి మంచి ఐటమ్సే ఉంటాయి. చాలా హైజీనిక్గా మంచిగా చేస్తామండి. మేము చేసుకునే వాళ్ళం ఇద్దరం అయినా సరే నీట్గా నిదానంగా కంగారు ఏమీ పడుకోకుండా, అవసరమైతే ఇవాళ కాకపోతే రేపు ఇస్తామన్నమాట. అట్లాగా ఎట్లా పడితే అలా చేయమండి, నీట్గా చేసుకుంటాము, ఇంకా నిదానంగా చేసుకుంటాము. ప్లస్ మాకు ఏది మంచిది అనిపిస్తే మేము అదే చేస్తాము. ఏది నీట్గా ఉంది, ఎక్కడ దొరికిద్ది అన్ని మాకు అనిపిస్తే మేము అంత దూరం వెళ్ళి ఏదైనా సరే తెచ్చుకుంటామండి. ఇక డ్రై ఫిష్ అయితే వచ్చినవి వచ్చినట్టు అయిపోతుంది, మూడు రోజుల్లోనే అయిపోతుందండి. ఎంత స్టాక్ తెస్తున్నా అక్కడ రూమ్ ఉంది చూసారు కదా, ఆ రూమ్ ఆ ఇల్లు మొత్తం రెండు గదులు మొత్తం నింపేస్తున్నా త్రీ డేస్కి అయిపోతుంది అనమాట. అంత మంచి స్టాక్ అయితే మనం ఇస్తున్నాము. మన దగ్గర తీసుకునే వాళ్ళు కూడా చాలామంది అంటున్నారు, సంజు గారు బాగున్నాయండి, ఇంకా మీ దగ్గర తీసుకుంటే అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా, కొంచెం మంచిగా పంపించండి, కొద్దిగా నీట్గా ఇవ్వండి, మంచి ఐటెం ఇవ్వండి అని ఇలాంటివి చెప్పాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్గా మీకు ఆర్డర్ బుక్ చేస్తే చాలు, మాకు అంత మంచిగా వచ్చేస్తున్నాయి అని చెప్పి ప్రతి వాళ్ళు అంటున్నారు. చాలా అంటే చాలా thanks. ఇంకా ఈ మధ్య మీకు ఒక విషయం చెప్పాలి. ఇంక ఇప్పుడు మనం కర్రీస్ కూడా స్టార్ట్ చేసాం కదండి, చిన్న చిన్నగా చేస్తున్నాము. ఇప్పుడైతే నాకు ఒక ఒక ముప్పై మందికి మనకి రేపు సండే ముప్పై మందికి భోజనాలు ఇవ్వాలండి. ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఒక ముప్పై మందికి దమ్ బిర్యానీ అయితే మటన్ దమ్ బిర్యానీ ఆర్డర్ అయితే వచ్చింది. సండే ఈవినింగ్ అయితే రెడీ చేసి ఇవ్వాలన్నమాట. నా మీద నమ్మకంతో దమ్ బిర్యానీ అంటే మాటలు కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇవ్వాలంటే దానికి ఎంతో ధైర్యం కావాలి. వాళ్ళైతే మా మీద వాళ్ళు మా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతారంట. వాళ్ళు చెప్తున్నారు, సంజు గారు మీది ప్రతిదీ నాకు తెలుసండి, మీరంతా చక్కగా చేస్తారు, నీట్గా చేస్తారు అని చెప్పి అని చెప్పి అని అన్నారండి. ఇంకా నిన్న కూడా వాళ్ళు అడ్వాన్స్ కూడా వేసేసారనమాట అమౌంట్. మిగిలిన అమౌంట్ తర్వాత అదే మనం ఇచ్చిన తర్వాత ఇస్తారనమాట. అంటే మరి ఇప్పుడు క్యాటరింగ్ చేస్తున్నామంటే అంతేనండి, ఎక్కడైనా అంతే, ముందే మొత్తం అమౌంట్ అయితే ఇవ్వరు, ఎక్కడైనా అంతే. వాళ్ళైతే అమౌంట్ అడ్వాన్స్ అయితే ఇచ్చారు. రేపు సండే ఒక ముప్పై మందికి మటన్ దమ్ బిర్యానీ అయితే మేము చేసి ఇవ్వాలి. మరి దానికి ఏమి ఇస్తారని వాళ్ళు అడిగారండి. అంటే నేను ఆ రోజు వీడియోలో చూపిస్తా, కానీ మీకు చెప్తున్నా, ఎవరికైనా చిన్న చిన్నగా ఏదైనా ఫంక్షన్స్ ఒక ముప్పై మందికి, యాభై మందికి, ఒక వంద మందికి ఇట్లా లోపు అయితే ఖచ్చితంగా మేమైతే చేసిస్తామండి. మీకు ఎటువంటి మాట రానివ్వమన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, వెజ్ అయినా మామూలుగా నాన్ వెజ్ అయినా నీట్గా బిర్యానీస్ అయినా ఏదైనా పూర్తి ఇంటి తరహా పద్ధతిలో హోమ్ మేడ్ అండి. మన ఇంట్లో చక్కగా చేసుకుని తింటే ఎట్లా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఎటువంటి కలర్స్ కానీ ఇలాంటివి ఏమీ వాడమండి వంటల్లో. న్యాచురల్గానే చక్కగా సన్ఫ్లవర్ ఆయిల్తో మనం వంటలు అయితే చేసి అయితే ఇస్తామన్నమాట. అది ఫ్రెండ్స్, ఇంకా చెప్తున్నా కదా బిర్యానీకి ఏమి ఇస్తారని వాళ్ళు అడిగారు. బిర్యానీకి అయితే ఇప్పుడు మేము కట్టా ఒకటి ఇస్తాం. కట్టా చాలా మందికి తెలుసు కదండి, కట్టా ఒకటి ఇస్తామండి. అలాగే గోంగూర ఇస్తారు కదా, బిర్యానీలో గోంగూర వేసుకుంటాము, కర్రీ టైప్లో ఉంటుంది, సూపర్గా ఉంటుంది. కట్ట, రైతా, గోంగూర ఈ మూడు కలిపి ఇస్తామన్నమాట. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే మాకు అవి ఇవ్వండి చాలు, ఇంకేం అవసరంలే, మేము అన్నీ అరేంజ్ చేసుకుంటాము, ఆకులు గ్లాసులు ఇదంతా ఏమొద్దు, మేమే అరేంజ్ చేసుకుంటాం అన్నారు. చాలా మంచిగా అర్థం చేసుకున్నారు. వాళ్ళు కూడా అన్నారు, సంజు గారు ఏం టెన్షన్ పడకండి, మీరు మంచిగా చేస్తారు, మాకు నమ్మకం ఉంది కాబట్టి మీకు ఇచ్చాము, మీరెందుకు టెన్షన్ పడతారు అనేసి అంటున్నారు. టెన్షన్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసాం కదా, అంటే కొంచెం అలవాటు అయితే ఏమి అనిపించదు. ఫస్ట్ మేము పికిల్స్ చేసినప్పుడు కూడా మాకు భయం అనిపించింది, తర్వాత మీరు మమ్మల్ని చాలా సపోర్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారండి. ఇప్పుడు దాదాపు ఐదు నెలలు ఐదు నెలల నుంచి ఆగకుండా నడుస్తూనే ఉందన్నమాట. మాకు ఈ ఈ ట్రాక్ అనేది ఎక్కడ కూడా ఆగలేదు, గేట్ అయితే పడలేదు ఇంతవరకు కూడా. చక్కగా మీరు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారనమాట. అలాగే మన విజయవాడ సరౌండింగ్స్ ఇక్కడ ఎక్కడైనా కానీ దగ్గరలో కానీ మీకు ఎవరికైనా చిన్న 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 చిన్నగా ఒక ఇంట్లో ఫంక్షన్స్ కానీ మీకు ఏవైనా కానీ, ఇప్పుడు ఈ బారసాల ఫంక్షన్స్ ఇవి ఏదైనా నాన్ వెజ్, నాకు నాన్ వెజ్ చేయడం బాగా వచ్చండి, చక్కగా అయితే చేసిస్తాము. అలాగే వెజ్ కూడా చేసిస్తాం అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే కనుక మీరు నా నెంబర్ ఉంది కదండి, ఖచ్చితంగా కాల్ అయితే చేయండి, కాల్ చేసి మాట్లాడుకోండి, ఓకేనా. ఇప్పుడు రేపు సండేది కూడా మీకు నేను చూపిస్తాను, చూపించి వాళ్ళకి ఇస్తామన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రజ ఫస్ట్ నేనైతే వెళ్ళి వంట చేసేసుకుంటా, పిల్లోడికి క్యారేజ్ ఇవ్వాలి.
ఇది కైమా అండి, కైమా పచ్చడికి. ఇది వచ్చి గోంగూర చికెన్ వన్ కేజీ చేయాలన్నమాట. అందుకని చికెన్ అయితే మగ్గ పెట్టుకుంది. ఇవైతే ఇప్పుడు వ్యాపారం. ఎంతవరకు అయింది నీది? అవ్వలేదు ఇంకా?
నాది అవుతుంది, నాది అప్పుడే అవ్వదు. గరం మసాలా అయితే చేశానండి. ఇంకా నేను రొయ్యల కారం చేయాలి, నల్ల కారం చేయాలన్నమాట. ఈలోపు ఆర్డర్స్ వస్తున్నాయి, ఆర్డర్స్ చేయాలి, ఇవన్నీ చేయాలి, టైం పట్టేస్తుంది అనమాట.
ఇంకా గోంగూర వేపాలి, ఆ మటన్ కైమా వేపాలి, చికెన్ వేపాలి.
గోంగూర వేపాలి, డ్రై ఫిష్ క్లీనింగ్కి వెళ్ళాలి.
కానీ మరి నాలుగు అయిపోయింది టైము.
ఓకే అయిపోద్ది ఒక్క నిమిషం.
షర్ట్
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి డ్రై ఫిష్ ఇవన్నీ కూడా చేసుకుని అయితే వచ్చేసాము. ఈరోజు అయితే పికిల్ ఉంది, ఒకటే బల్క్ ఆర్డర్ ఉందన్నమాట. వాళ్ళది మాత్రమే రెడీ చేసాం పికిల్స్ వరకు అయితే. ఎందుకంటే చెప్తాను, వీళ్ళు సపరేట్ ఆయిల్తో చేయించుకున్నారనమాట, జింజిలి ఆయిల్తో చేయించుకున్నారు. ఇదిగోండి, ఇదైతే బొచ్చ చేప పచ్చడి అండి. చూసారుగా ఎంత బాగుందో, పీసెస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. బొచ్చ చేప అండి ఇది. ఇకపోతే ఇదైతే గోంగూర చికెన్, చూసారు కదా సూపర్ ఉంది అసలు గోంగూర చికెన్. తింటే ఒక్క ముద్ద కలుపుకొని తింటే చాలు అద్దరిపోద్ది. ఇదిగోండి, ఇదైతే ప్రాన్ పికిల్ అనమాట. బా అసలు ఏమన్నా ఉందా అండి, అసలు సూపర్ ఉంది. ఇకపోతే ఇదిగోండి, ఇదైతే చికెన్. ఫ్రెండ్స్ చూసారు కదా, మన దగ్గర చికెన్ పీసెస్ మాత్రమే ఉంటాయి పచ్చళ్ళు, చూడండి ఒకసారి. ఇకపోతే ఇదండి, ఇది మటన్ కీమా అండి. ఇవన్నీ వాళ్ళు స్పెషల్గా రెడీ చేయించుకున్నారు. అలాగే వెజ్ పికిల్స్ కారంతో పాటు చక్కగా అయితే రెడీ చేయించుకున్నారండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్యాక్ చేసి వాళ్ళకే ఇచ్చేయాలన్నమాట. మిగిలిన వేరే ఆర్డర్స్ కూడా ఉన్నాయండి. అలాగే వీటితో పాటు నల్లగారం, రొయ్యల కారం అవి కూడా రెడీ చేసామన్నమాట. మొత్తం వీళ్ళది బల్క్ ఆర్డరు. ఇదైతే ఇప్పుడు మొత్తం ప్యాక్ చేసేసేసి ఇంకా కొరియర్కి అయితే వేసేసేయాలి. టైం అయితే ఇప్పుడు ఏడు దాటిందండి. ఇప్పుడైతే మేము ఇవన్నీ ప్యాకింగ్ చేసి బాక్స్ ప్యాకింగ్ కూడా చేసేస్తాం.
ఆ సంచిలో పడతాయా? పెద్ద సంచులు తెచ్చేవాళ్ళు కదా వరకు.
పెద్ద సంచులు ఏమన్నా లేవు నా ఆఫీస్లో ఉంది.
నీ బండి మీద వెళ్తాయి మరి.
బోటి పావు కిలో వేసాడా?
ఇది పెద్ద సంచి అయితే వాటిలో పట్టే, ఈ సంచిలో నీకు ఎక్కువ బాక్సులు పట్టవు. ఆ.
బోటి పావు కేజీ అంటే వెయ్యి.